మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా మాట మంచి, అసలు మాట తప్పడు ఆయన. ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామన్నాడు, వంద రోజుల్లో చేసినామని కూడా చెప్పిండు ఎంపీ ఎలక్షన్ కోడుకు ముందు. మాకు పది రోజుల క్రితం ఏమో ఆరు గ్యారంటీలు అమలు కొన్ని పూర్తి చేసినాం, ఇంకా కొన్ని దశల వారీగా చేస్తామన్నాడు. మేము అధికారంలోకి రాందాడే డిసెంబర్ రెండు తారీఖు ఎంత తెచ్చుకుంటారో తెచ్చుకోరు, రెండు లక్షల రైతులకు రుణమాఫీ అన్నాడు. ఇక పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో యాడికి పోతే ఆడ దేవుని గుడి కనిపిస్తే దేవుని గుడి మీద ఒట్టేసే, దేవుని మీద ఒట్టేసే. ఇక చేస్తున్నా నేను రుణమాఫీ కంపల్సరీ చేస్తున్నా ఆగస్టు పదిహేను తారీఖు లోపానే. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నా అంటే దశల వారీగా ఫస్ట్ యాభై వేలు చేస్తా, తర్వాత డెబ్బై ఐదు వేలు చేస్తా, తర్వాత లక్ష చేస్తా, ఆ తర్వాత అంటే నేను చేసినా లేదా మొదలు పెట్టినా లేదా అంటాడు ఆగస్టు పదిహేను దాటినాక. ఇది ఒక మరి ఐదేళ్ళు చేస్తాడా, రెండేళ్ళు చేస్తాడా, సంవత్సరం చేస్తాడా, భద్రం లేని పని. ఏ మాట కూడా భద్రం లేదు. అసలు ప్రభుత్వము ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. బడ్జెట్ను బట్టి మాట తీరు ఉండాలి. ఇక మేము గవర్నమెంట్ ఏర్పడ్డ ఆరు నెలలలోపే కులగణన పూర్తి చేస్తాం బీసీలదా అన్నారు. ఆరు నెలలు దాటే ఆ కులగణన ప్రారంభమే కాలే. మరి గ్రామ పంచాయతీ ఎన్నికల ముగిసి కూడా ఆరు నెలలు పూర్తి అవుతుంది. మరి గ్రామాలలో స్పెషల్ ఆఫీసర్లతోటి ఏమాత్రం పని అవుతుంది? అభివృద్ధి కుంటు పడతా ఉన్నది. మరి గ్రామ పంచాయతీల జవాబుదారీ ఉండాలంటే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి కదా. మరి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన చేపట్టి నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని ఇచ్చిన హామీ మేరకు రిజర్వేషన్ కల్పించి కల్పించి ఎన్నికలు నిర్వహించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సకల జనుల సర్వే ఒక్క రోజులో చేయగలిగిండు. బీసీ కులాల గణన చేయడానికి ఐదారు నెలలు ఎందుకు పడుతుంది? ముఖ్యమంత్రి ఐదారు నెలలు పడతా అంటున్నాడు. చిత్తశుద్ధి ఉంటే సంపూర్ణంగా ఒక వారంలో కూడా చేయొచ్చు నిదానంగా. మనతోటి సాంకేతిక రంగం అభివృద్ధి చెందలేదా, లేకపోతే ఉద్యోగులు లేరా? అన్ని శాఖలు పనిచేస్తూనే ఉన్నాయి. ఒక్క వారం లోపల కంప్లీట్గా పని అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది దాటవేత ధోరణే కాబట్టి రైతులను నిండా ముంచితే కుదరదు. మరి మేము అధికారంలో రాగానే రైతుల కౌలు రైతులకు రైతు భరోసా కింద ఏమంటారు, ఏడు వేల ఐదు వందలకి ఎకరాకి వేస్తామంటారు. అయ్యా మాది సరిగ్గా కుదరలేదు సంసారం, అందుకే ఐదు వేలు వేస్తున్నామంటారు. మళ్ళీ ఇప్పుడేమో దున్నకాలు మొదలై ఐదునాలు వేసి రైతులు, మరి పెట్టుబడి సాయం ఎక్కడవా? ఇప్పుడు కూడా మళ్ళీ ఐదు వేలు వేస్తామని ముచ్చటకు వచ్చారు. ఆ ఐదు వేలు అన్నీ వేస్తే ఏదో ఒకటి వేయాలిగా. మీ ఇచ్చిన హామీలు ఎక్కడ పోతున్నాయి? కాంగ్రెస్ వస్తే కష్టాలు వస్తాయి అన్నట్లు నిజంగానే అది నిరూపిస్తూ ఉన్నారు. ప్రజలకు ఏది కూడా సకాలంలో అందుబాటులో తేవడం లేదు. ముఖ్యమంత్రి గారు నిజాయితీతో కూడుకున్న ప్రభుత్వాన్ని నడపాలని కోరుతా ఉన్నాం.